Welcome to Hanuramasfamily. Hello friends, అందరికీ నమస్తే. ఈరోజు మేము Tirupati లో బిఎన్ఆర్ మాల్ McDonald's కి వెళ్ళాము. ఇది పార్కుకి వెళ్ళిన రోజు వీడియోనే. ఆ రోజు అక్కడికి వెళ్ళి మళ్ళీ McDonald's కి వెళ్ళాము. అక్కడ Icecream బాగుంటుంది. అక్కడికి వెళ్ళి Icecream తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. McDonald's లో ఎలా ఎంజాయ్ చేసామో చూసేద్దాం రండి. ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇదే అండి Tirupati లో McDonald's. లోపలికి వచ్చేసాము. అక్కడ మా హస్బెండ్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాడు. ఇక్కడ లోపల కంటే బయటే బాగుంటుంది కూర్చోవడానికి. మా హస్బెండ్ బయట వద్దు, లోపలికి వెళ్దాం రండి అని తీసుకొచ్చేసాడు. అందుకే లోపల వచ్చి కూర్చున్నాము. ఫస్ట్ Icecream ఆర్డర్ చేశాడు, వచ్చేసాయి అవి. మళ్ళీ తను Burger కూల్ డ్రింక్ ఆర్డర్ చేయడానికి వెళ్ళాడు. మా చిన్నోడు నేను Icecream తింటూ ఉంటే ఎలా చూస్తున్నాడో అసలు పాపం. మెయిన్ లేకియా కోసమే తీసుకొచ్చాడు ఇక్కడికి, Icecream కోసము. లేకియాకి బుడ్డోడికి బెలూన్స్ తెచ్చిచ్చారు రెండు. వాటితో బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళు. లేకియా Icecream కొద్దిగా తినేసి నా వల్ల కాలేదు ఇంకా అని చెప్తుంది. ఇక్కడ చూడండి మా చిన్నోడు Icecream ఎలా తినేస్తున్నాడు. మా హస్బెండ్ అరుస్తున్నాడు, కోల్డ్ చేస్తుంది వద్దు అని. అయినా వాడు చూస్తూ ఉన్నాడని కొద్దిగా పెట్టేశాను, ఏం కాదులే అని. మొత్తం వాడి చేతికి ఇచ్చేయాలంట. ఈ బుడ్డోడు చూడండి ఎక్కడికి వచ్చినా లేచి నిలబడాలంటున్నాడు. మా హస్బెండ్కి పార్క్ నుండి వెళ్ళే దారిలో అలానే తినేసి వెళ్ళిపోదాం Icecream అని చెప్తే, లేదు ఇక్కడికే వెళ్దాం రమ్మని ఇక్కడికి తీసుకొచ్చారు. తనకి ఇష్టం ఇక్కడికి. నాకేమో పార్కులకి టెంపుల్స్కి అలా వెళ్ళాలనిపిస్తుంది. మా హస్బెండ్కి సినిమాలకి రెస్టారెంట్లకి ఇలా వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. కొన్ని విషయాలలో మేమిద్దరు ఆపోజిట్లో ఉంటాము. ఇంకా నేను Icecream మొత్తం తినేసి ఆ బుర్ర మాత్రం వాడి నోట్లో పెట్టాను. వాడు సైలెంట్గా ఊరికే అలా తింటున్నాడు అనుకుంటే కొరికేశాడు దాన్ని. మా హస్బెండ్కి Pizza, Burger, కూల్ డ్రింక్స్ ఇలాంటివి ఇష్టము. నాకేమో మొక్కజొన్న, వడ, బోండాలు ఇలాంటివి ఇష్టము. ఈ బలూన్స్తో బాగా ఆడుకున్నారు లేఖ్య బాబు ఇద్దరు. వీడియోస్ బోర్ కొడుతున్నాయా ఫ్రెండ్స్? ఎంతసేపటికే హెయిర్ కేరు, బేబీ కేర్ ఏం చూపించేదని లైఫ్ స్టైల్ కూడా చూపిద్దాం అనుకున్నాను. అందుకే ఇవన్నీ షేర్ చేస్తున్నాను. హెయిర్ కేర్, బేబీ కేర్ అయినా కానీ బోర్ కొట్టేస్తుంది. అందుకే లైఫ్ స్టైల్ కూడా ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకుంటున్నాను. బోర్ కొడితే స్కిప్ చేసేసేయండి ఫ్రెండ్స్. మా బుజ్జోడు కోసం ఖచ్చితంగా వీక్లీ వన్స్ బయట వస్తాము, కంపల్సరీ షేర్ చేసుకుంటాము. వాడి హ్యాపీనెస్ని మొత్తం క్యాప్చర్ చేయొచ్చు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది కూడా సగం బుజ్జోడు కోసమే. మా హస్బెండ్ బాబుకి ఆ బెలూన్ ఫేస్కి టచ్ చేస్తూ ఉంటే వాడు హ్యాపీగా నవ్వుతూ ఉన్నాడు. అప్పటి నుంచి వాడికి అదొక హ్యాపీనెస్ చూడండి.
గట్టి గట్టిగా అరుచుకుంటూ ఉన్నాడు అక్కడ. చూడండి ఎంత హ్యాపీగా నవ్వుతున్నాడో. వాడిలో అలాంటి హ్యాపీనెస్ని చూడడం కోసం ఇలా బయట తీసుకొస్తూ ఉంటాము, కొత్త కొత్త ప్లేసెస్ చూపించాలని. వాళ్ళతో పాటు మా హస్బెండ్ కూడా చిన్నపిల్లోడు అయిపోయాడు అక్కడ. లేకే చూడండి ఏం చేస్తూ ఉందో అక్కడ. బాబు కనిలాగా లేకే కానీ అనాలంట ఫేస్కి. మా హస్బెండ్కి నార్మల్గా అయితే అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు సైలెంట్గా కూర్చోమంటాడు. ఇప్పుడేమంటే చూడండి బాబు పుట్టాక తను కూడా ఏ విధంగా చేస్తున్నాడో. అంతే, ఇంకా ఆడి ఆడి అలసిపోయారు. ఇంకా కూల్ డ్రింక్ Burger వచ్చేసింది, ఆర్డర్ చేసింది. లేకియా Burger వద్దని చెప్పింది. తనకి అంతగా నచ్చదు నాలాగనే. నాకు కూల్ డ్రింక్ అంటే కూడా నచ్చదు, తనకి ఇష్టము. కానీ కూల్ డ్రింక్స్ అంటే అన్నీ కాదు, జ్యూసెస్ అయితే తాగుతాను కానీ ఇలాంటివి తాగను, అంటే సోడా లాంటివి. మా హస్బెండ్ ఇంకా Burger తింటున్నాడు. నాకైతే ఇలాంటి చిన్న చిన్నటివి ఎంతో హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇంకా మా హస్బెండ్ చూడండి ఎలా తింటున్నాడో. బయట కూర్చుందామంటే లోపలికి తీసుకొచ్చాడు. బయట చాలా బాగుంటుంది చల్లగా. పాపం బాబు సైలెంట్గా కూర్చో ఉన్నాడు నా దగ్గర. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అసలు. లేకేక్ తినిపిస్తున్నాడు, వద్దని చెప్పింది, కొద్దిగా తీసుకునింది, తనకి నచ్చలేదు. ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి. నాకు ఆల్రెడీ ఫుల్ అయిపోయింది అక్కడ తినిందే. మళ్ళీ Icecream తిన్నాను ఇక్కడికి వచ్చి. నాకు ఇచ్చాడు తినమని చెప్పి. నాకెందుకో అంతగా నచ్చలేదు అవి. మా బుజ్జోడు చూడండి ఎలా చూస్తున్నాడు, పాపం బాగా అలసిపోయాడు. ఇక్కడ కొద్దిసేపు ఆడిపిచ్చి వెళ్ళిపోయాం ఇంటికి. వాడికి అది బాగా నచ్చింది. చూడండి దాన్ని గిచ్చుతూ ఉంటే ఎలా నవ్వుతున్నాడో. వాడు ఫస్ట్ దాన్ని చూసిన వెంటనే ఎక్కువగా నవ్వాడు. వచ్చిన వెంటనే వాడికి దాని నోస్ బాగా నచ్చింది, దాన్ని గిచ్చుతూ ఉంటే నవ్వుతున్నాడు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయిపోయింది ఇక్కడికి. Okay friends, thank you for watching. Bye.